హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్, అంటే నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో డిన్నర్కి ఇంకా వీళ్ళెవ్వరు అన్నం తిన్నంటున్నారు, బోరు కొడుతుంది అన్నం అని చెప్పేసి. సో నేను కూడా యాక్చువల్గా అయితే అన్నం ఎక్కువ తిన్నానమాట. కాకపోతే అమ్మ వాళ్ళకి ఏంటంటే రెండు పూట్ల అన్నం తినే అలవాటు అండి. అందుకని ఎప్పుడైనా ఒకసారి టిఫిన్ చేసినా కూడా వాళ్ళకి ఏంటంటే అన్నం తింటేనే తృప్తిగా అనిపిస్తుంది కదా. సో ఇంకా వాళ్ళ కోసమని ఇంకా మాకు ఒక రకం వాళ్ళకు రకం అని చెప్పేసి ఎక్కువగా మాకు కూడా అన్నమే అయిపోతుందండి. ఎంత చాలా వరకు అవాయిడ్ చేస్తున్నా అన్నాను కానీ ఎక్కువ పర్సంటేజ్ అయితే అన్నం అయితే అయిపోతుంది. ఇదిగో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఆయన గొడవ చేస్తూ ఉన్నాడు. చపాతీ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఇవాళ అయితే చపాతీలే కాంబినేషన్ అయితే దాల్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అంటే దాల్ ఫ్రై అంటే ఏం లేదండి, నార్త్ ఇండియన్ స్టైల్లో చేస్తామన్నమాట. జస్ట్ దీంట్లోకి అయితే ఆనియన్స్, టమాటో, వెల్లుల్లిపాయలు, ఒక రెండు, ఒక్క పచ్చిమిరపకాయ పెద్దకాయ అండి, అదే కట్ చేసుకున్నాను. ఇంకా బాండి పెట్టేసుకొని దీనికైతే తాలింపు వేసుకోమండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకుంటాము. ఇక్కడ ఎప్పుడన్నా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు దాల్ ఫ్రై తీసుకునేదాన్ని. ఇంకా అప్పటి నుంచి నాకు కొంచెం అంటే తొందరగా అయిపోతుంది, నాకు కూడా నచ్చిందనమాట. ఇంకా ఎక్కువగా ఈ స్టైల్లోనే చేస్తున్నా చపాతీకి. జీలకర్ర వేసిన తర్వాత మన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేయించి టమాటా కూడా వేసి మగ్గబెట్టేసుకుంటున్నానండి. ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇంకా మొన్న అయితే మన షార్ట్లో పోస్ట్ చేశాను చూసారా, పుల్కాలు మా పక్కన పీజీ వాళ్ళు చేస్తుంటే చూశానమాట. చెఫ్ చేస్తున్నారనమాట. నేను కూడా చూశాను కానీ సరే వాళ్ళు ట్రై చేద్దామని చెప్పేసి యాక్చువల్గా నేను చపాతీకనే కలిపానండి పిండి. మేబీ ఫస్ట్ పుల్కా అనుకుంటే కొంచెం డిఫరెంట్గా కలిపేదాన్నేమో. చపాతీ పిండికి కలిపేసి పుల్కాలు అయితే చేద్దామని ట్రై చేస్తే పుల్కా ఫట్ అయిందనమాట, అంటే ఫ్లాప్ అయింది, పొంగలేదండి. కానీ ఒక రెండు అయితే పుల్కాల్లా కాల్చాను, వేసి వెంటనే హాట్ ప్యాక్లో పెట్టుకున్నాను అనమాట. ఇది నేను వాయిస్ ఓవర్ ఆదివారం ఇస్తున్నాను కదండి, ఆదివారం మార్నింగ్ తిందామని చూస్తే పుల్కాలు రెండు వేసాను కదా, రెండు మెత్తగా ఉన్నాయన్నమాట, సాఫ్ట్గా, పోనీలే అనుకున్నాను. బట్ చేసేటప్పుడు మాత్రం పొంగలేదండి. అందుకని ఒక రెండు అయితే పుల్కాల్లా వేసేసి తర్వాత అయితే మామూలుగా ఇంకా నూనె వేసేసి మామూలు చపాతీలాగా కాల్చేసాను. ఈ పుల్కాలు కాల్చడానికి ఒక జల్లెడ లాంటిది ఉంటుందండి. అంటే మనము ఇప్పుడు చపాతీలు కాల్చుకునేది ఉంటుంది కదండి పెనము, ఆ పెనం ప్లేస్లో జల్లెడలాగా వస్తుంది అనమాట. దాని మీద పెట్టి కాలుస్తారు కొంతమంది. బయట కూడా అమ్ముతుంటే చూస్తున్నాను కానీ ఏమో నేను ఎంతవరకు చేస్తానో ఏంటో, మళ్ళీ దాన్ని కొన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే అది కొండం అనేది పక్కన పెట్టేశాను. ఇంకా అయాన్ష్ కూడా నిద్రపోతున్నాడు కదా, వాడు లేచే లోపల పుల్కా అదే చపాతీ అలాగే కర్రీ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇంక నాకు టెన్షన్ ఉండదండి. ఇంకా ఎవరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్లేట్లో పెట్టేసుకొని తింటారులే అని చెప్పేసి ముందే ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇది చేసేటప్పటికి నాకు జస్ట్ 6:45 అంతేనండి అయింది. ఇంకా అవి టమోటా కూడా మగ్గిపోయిందనమాట. ఇంకా తర్వాత జస్ట్ నేను పప్పు కూడా ఎక్కువ వేసుకోలేదండి, ఒక అరకప్పు మాత్రమే వేసుకున్నాను. ఎందుకంటే దాల్ ఫ్రై అనేది కొంచెము లిక్విడ్గా, అంటే కొంచెం కన్సిస్టెన్సీ లిక్విడ్గా ఉంటుందన్నమాట. మరీ గట్టిగా ఉన్నా కూడా పప్పు బాగోదండి. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ పోసి మీడియం కొంచెం అటు సాంబార్లాగా కాదు అటు పప్పులాగా కాదనమాట. ఎందుకంటే చపాతీ అయితే కాలింది, మాడింది, కాలేదండి <laughs> మాడింది చూపిస్తున్నాను.
ఇంకా అలా అయితే దాల్ ఫ్రై చేస్తాం. దీంట్లోకైతే చింతపండు వేయరండి దాల్ ఫ్రైకి. జస్ట్ ఇక పప్పులో మగ్గిన తర్వాత, వెజిటేబుల్స్ అన్ని మగ్గిన తర్వాత నిమ్మకాయ అయితే పిండుతామండి. ఫైనల్గా చపాతీ అండ్ పప్పు అయితే దాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెంసేపు పిల్లల్ని అయితే చదివించానండి. బట్ నాకు అది వీడియో తీయడానికి కుదరలేదు. అయాన్షము లేచి డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా వీడియో తీయలేదు. ఇంకా వాళ్ళిద్దరిని చదివించేసి కొంచెం తర్వాత ఫుడ్ పెట్టచ్చులే అని చెప్పేసి ఇక ఫుడ్ రెడీ చేసేసాను. వాళ్ళని చదివించడం కూడా అయిపోయిందండి. ఇంక నేనైతే హాల్లో ప్రశాంతంగా కూర్చున్నాను. మా వాడైతే ఇంకా మంత్లీ మంత్లీ ఏజ్ పెరుగుతుంది కదా వీళ్ళకి. ఇవాళ చూడండి మా వాడు సాహసం చేశాడనమాట. కింద ఈయన ఏం లేదు, ఓన్లీ జస్ట్ ఒక చాప ఒక దుప్పటేసానండి అంతే. వాడు సడన్గా పైకెక్కేశాడు. ఇక అలానే ఉన్నాను అనమాట. నేను వీడియో కూడా తీసాను. <laughs> వీడియో తీసి మామూలుగా నాకు అలవాటు అనమాట, ఇట్లాంటి ఏదైనా చేస్తారు చెత్త పనులు తీసి మా వాళ్ళకి పంపిస్తుంటాను. ఇక పిల్లలకైతే ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. సో నా మార్నింగ్ అంటే మార్నింగ్ పనులన్నీ అయిపోయినాయి, అయాన్ష్ పనులు అయిపోయినాయి. అయాన్ష్కి స్నానం కూడా చేయించేసాను. అయాన్ష్ అయితే నిద్రపోతున్నాడు అండి. కొంచెం వాడికి బొంబాయి రవ్వ ఉప్మా చేశాను, తిన్నాడు, నిద్రపోతున్నాడు. ఇంకా మాకైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి, వాళ్ళు కొద్దిగా లేట్ అయింది. ఇంకా సండే కదా, కొంచెం లేట్గా లేచాను. సో ఈ 1 వీక్ స్కూల్స్కి కూడా వెళ్ళట్లేదు సహస్ర. ఇంకా రేపటి నుంచి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంక నేను వచ్చే లోపల సహస్ర అయితే చీజ్ చపాతీ చేసుకుని దాని మీద చీజ్ చేసి ఏదో చేస్తుంది, చూడాలి. ఇంక మాకు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పిండి ఉంది, ఇంకేదైనా చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. టీలు అయితే అందరు టీ తాగడం అయిపోయింది, పిల్లలు పాలు తాగేశారు అనమాట. అందుకని చిన్నగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. అయాన్ష్ నిద్రపోయాడు కదా, ఇంకా ప్రశాంతంగా పనులు అయితే చేసుకుంటాము. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయండి. తెలుసు కదా మీకు, నేను మ్యాక్సిమం మార్నింగ్ లేవగానే పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. నాకు లేట్గా చేయడం అనేది అంత ఇష్టం ఉండదు. సహస్ర చేసిన చీజ్ చపాతీ అండి. సో ఇంక ఇప్పుడైతే ఇడ్లీ, సహస్రీనికి అయితే ఇడ్లీ పిండి దోశ అడిగిందనమాట. తనకైతే ఇడ్లీ పిండి దోశ, ఇంకా మాకు కూడా ఇడ్లీ పిండి దోశ అయితే వేస్తాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
సహస్రకైతే చిన్న చిన్నవి అయితే నేర్పిస్తున్నానండి. తనకి చపాతీ చేయడం కూడా వచ్చేసిందనమాట. వాళ్ళు కిచెన్ ఆగం చేస్తే చేశారు, కానీ మనకేంటంటే మెయిన్ ఫైనల్ ఏం కావాలంటే వాళ్ళకి అవుట్పుట్ అంటే చేయడం అనేది వస్తుందా లేదా అని చెప్పేసి వాళ్ళకే వదిలేస్తాను. కిచెన్ ఆగం చేసి నేనైతే ఏమన్నాండి, వాళ్ళకి చేయడం వస్తే చాలు, నాకు అది హ్యాపీ అనమాట. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు 6th 7th standard నుంచే మార్నింగ్ లేచి బయట ఊడవడము, ఇల్లు ఊడవడం, తుడవడం, ముగ్గు పెట్టడం ఇవన్నీ చేసేవాళ్ళము ఇంత చిన్న ఏజ్ నుంచే. నేను మాత్రమే కాదండి, మా ఫ్రెండ్స్ కూడా అంతే. 6th 7th standard నుంచే పొద్దున్నే లేచేవాళ్ళం, బయట ఊడ్చేవాళ్ళం, పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళం అనమాట. అలాగే కిచెన్లో కూడా అమ్మ వాళ్ళు ఏమైనా చేస్తుంటే అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకా అదే అలవాటు నేను నా పిల్లలకైతే చేస్తున్నానండి. ఎందుకంటే పని నేర్చుకోవడం తప్పులేదు కదా, అందుకని నేనైతే వాళ్ళకి నేర్పిస్తున్నాను.
ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే సంక్రాంతి పండగలు అయితే, పండగ టైంలో అయితే నైట్ కూడా అందరము బజార్లో అనమాట అండి, అందరం వరుసగా ముగ్గులేసుకొని నీది బాగుందా నాది బాగుందా అట్లా పోటీగా వేసేసేవాళ్ళమండి. అట్లా ఉంటే అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు టీవీలు కూడా అంత ఉండేవి కాదు కదా. ఇప్పుడు ఏంటండి పిల్లల్ని చూస్తుంటే భయం వేస్తుంది. వాళ్ళు వీళ్ళని కాదండి, మా పిల్లల్ని కూడా ఒక్కసారి చూస్తే భయం వేస్తుంది అనమాట. టీవీలు చూస్తున్నారు, బయటకు ఎక్కువ అంటే మెయిన్ ఆడుకోవడానికి ఎక్కువ ఉండట్లేదు, ఎక్కువ మంది ఉండట్లేదు, ఎవరు ఉండట్లేదు. ఎక్కడెక్కడ కొన్ని కమ్యూనిటీస్లో మాత్రం ఫ్రెండ్స్ ఉంటున్నారు, కొన్ని కమ్యూనిటీస్లో అయితే ఫ్రెండ్స్ ఉండట్లేదండి. ఏదైనా ఉంటే చదువుకుంటున్నారు, లేదంటే ఆ టీవీ చూస్తున్నారు. నాకైతే భయం వేస్తుంది, అందుకని చిన్నగా అవాయిడ్ చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఈ టీవీలు ఇవి కార్టూన్స్ ఇవన్నీ లేనప్పుడే బాగుందండి. అప్పుడు ఉండే కానీ కార్టూన్స్ మరీ ఇంతగా అయితే ఉండే కాదనమాట. ఈ కార్టూన్ షోలు ఎక్కువ అయ్యే కొద్దీ వీళ్ళు టీవీలు చూడడం కూడా ఎక్కువైపోతుంది. టీవీ చూడడం ఎక్కువైన దగ్గర నుంచి కళ్ళకి స్పెట్స్ అంటే స్పెట్స్ రావడం, నాకు ఇప్పుడు సహస్ర కూడా భయంగా ఉంది, చెక్ చేయించాలి. స్పెట్స్ వస్తే డౌట్గానే ఉందండి. ఇవాళ సండే అయితే మార్నింగ్ అదే వర్క్ అంతా చేసుకుంటున్నాను. మా వారు కూడా లేరనమాట. పిల్లల్ని క్లాసుకు కూడా నేనే వదిలిపెట్టుకొని తీసుకొని రావాలి. కాసేపు బయట కూడా ఆడించుకొని రావాలండి. క్లాసే కాదు, కాసేపు బయట కూడా ఆడిస్తాను అనమాట. వాళ్ళ డాడీ ఉంటే ఎక్కడికన్నా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా శ్రీనికాకైతే ఆర్డర్ చేశాను కదండి డ్రెస్, అదే డాన్స్ కోసం అని, అదైతే వచ్చిందనమాట. తీసుకొచ్చి ఇక కొంచెం టిఫిన్ పెడుతున్నాను అనమాట ప్లేట్లో. అటు ప్లేట్స్లో పెడుతూనే నేను మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఒక్కసారిగా అంత పనంతా చేయాలంటే కూడా నేను చేయలేను అనమాట. అందుకని అటు అటు ఒక ప్యారలల్గా చేస్తూ ఉంటానండి. అప్పుడు నాకు కూడా ఈజీగా ఉంటుంది. అటు టిఫిన్ పెడుతూనే పక్కన నేను గ్యాస్ కట్ మీద అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవాళ ఇప్పుడు జనరేషన్ అయితే టీవీల విషయంలో అలానే ఉందండి. ఫుడ్ విషయంలో కొంతమంది మరి పేరెంట్స్ మరి పట్టించుకుంటారా పట్టించుకోరో, జంక్ ఫుడ్ తిని పిల్లలకి ఊరికనే ఊబకాయం ఉండి చిన్న ఏజ్ 10 ఇయర్స్కే, మరీ 9 ఇయర్స్ 10 ఇయర్స్కే మెచ్యూర్ అవుతున్నారు, ఒళ్ళు వస్తుంది. పాపం పేరెంట్స్ మంచి ఫుడ్ పెట్టి ఒళ్ళు వచ్చినా ఇంకా మనం జెనెటిక్ అనుకోవచ్చు. కొంతమంది అయితే పేరెంట్స్ మరీ రెక్లెస్గా ఉన్నారండి. ఎంతసేపటికి బయట ఫుడ్ తీసుకురావడం, పెట్టడము, లేదంటే చిప్స్ ఇవ్వడము. ఎప్పుడైనా పెట్టాలండి. ఇప్పుడు మేము కూడా పెడతాం కానీ మరీ ఎక్కువగా పెట్టకూడదు అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్ అసలు బాగాలేదండి. మరీ ఎక్కువ ఎక్కువ పెడుతున్నారు, చిప్స్ ప్యాకెట్స్ కొనిస్తున్నారు. వాళ్ళు అడగగానే చిప్స్ ప్యాకెట్స్ కొనివ్వడం, కూల్ డ్రింక్స్ కొనివ్వడము, ఐస్ క్రీమ్స్ కొనివ్వడము, ఇవన్నీ చేయడం బాగా ఎక్కువైపోతుంది. ఇటు తినే విషయంలో పొరపాటు చేస్తేనేమో ఊబకాయం వచ్చేస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇటు టీవీలు చూస్తుంటేనేమో కళ్ళకి స్పెట్స్ వస్తున్నాయి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మనకి చేతనైనంత వరకు దూరంగా ఉంచడమే ఉత్తమం అన్నమాట. కొంతమంది పిల్లలకి ఏంటంటే జెనెటిక్గానే వీక్నెస్ వల్ల స్పెట్స్ వస్తున్నాయండి. ఇంకా అలాంటిది మనం పేరెంట్స్ని అస్సలు తప్పు పట్టకూడదు, అటు పిల్లల్ని తప్పు పట్టకూడదండి. పాపం కొంతమంది పేరెంట్స్ ఏంటంటే జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉన్నంత వరకు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఎవరి మీద వదిలేసి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారో లేదో మనకైతే తెలియదు. వీళ్ళు ఆఫీసులకి వెళ్ళగానే వీళ్ళు టీవీలు చూస్తూ ఉంటారు. ఇంకా అటువంటప్పుడు మనం పేరెంట్స్ని తప్పు పట్టకూడదండి. అది మాత్రం పిల్లలు తప్పే.
ఇంకా టీవీలు చూడడం వల్ల కూడా స్పెట్స్ వస్తున్నాయి. అలా అనుకుంటే మా సహస్రకి నేను ఎంతసేపు చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటాను, టీవీ వద్దు అని చాలా వరకు అవాయిడ్, అసలు ఫోనే ఇవ్వను. ఇంకా కొంతసేపు టీవీ పెడుతుంటానా, మరి అది నాకైతే అర్థం కావట్లేదు, మరి వీక్నెస్ ఏమో అర్థం కావట్లేదు. సహస్రకు కూడా స్పెట్స్ అయితే వచ్చేటట్లుగా ఉన్నాయండి. నాకైతే ఆ విషయంలో కొంచెం భయంగానే ఉంది. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయినాయండి, మేమైతే ప్లేట్లో పెట్టేసుకున్నాను.
బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది, ఇంకా తినాలన్నమాట. రాత్రి చపాతీ ఉంది కదా, అది కూడా పెట్టేశాను, ఇంకా అది కూడా కంప్లీట్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. మీదైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. హాయ్ అండి, శ్రీనికాదైతే డ్యాన్స్ డ్రెస్ అయితే వచ్చింది. ఆర్డర్ చేసి I think 4 days అయిపోయింది కదా శాస్త్ర?
4-3 days.
4 రోజులు అయిపోయింది. ఇవాళ అయితే వచ్చింది. ఇప్పుడు చూడాలండి, వేసి చూస్తాను, బాగుందంటే ఉంచుతాను సైజు, లేదంటే మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టాలి. రేపు 1st తారీఖు అయితే ప్రోగ్రామ్ ఉంది కదా, అయితే చూస్తానండి డ్రెస్ అయితే.
డాక్టర్స్ కూడా చెప్తున్నారండి, ఇప్పుడు జనరేషన్ అండి, అంటే ఇప్పుడు వాటర్ వల్ల, ఫుడ్ వల్ల, వాతావరణం వల్ల, అంటే ఇప్పుడు పుట్టే పిల్లలు పళ్ళకి కళ్ళకి తొందరగా ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు ఎంత కేర్ టేక్ తీసుకున్నా కూడా మెయిన్గా ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయమ్మా. అందుకని ఎవ్రీ ఇయర్ కళ్ళు పళ్ళు రెండు చెక్ చేయమని అయితే చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే, ఒకటి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి, నాకైతే అర్థమైపోయిందండి. రెండు, అసలు పట్టించుకోకపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోతున్నాయి అనమాట. ఒక ప్రాబ్లం స్టార్ట్ అయిపోయి ఇంకొక ప్రాబ్లంకి అయితే వెళ్తున్నాయి. అవి ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లల్ని చూసి అయితే నేను ఇవైతే మీకు చెప్తున్నాను. ఇంకా సహస్ర వాళ్ళ అదే శ్రీనిక డ్రెస్ అయితే వచ్చింది కదండి, ఓపెన్ చేసి చూస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను రావాల్సింది ఇవాళ అయితే వచ్చిందండి.
యాక్చువల్గా కన్నడ రాజ్యోత్సవానికి కలర్ కాంబినేషన్ అండి, yellow and red combination. But ఇదైతే రెడ్డిష్ పింక్ వచ్చింది, అసలు పింక్ లానే కనిపిస్తుంది. ఇది దేనికైనా యూజ్ చేస్తాను. దానికైతే రెడ్ కలర్ లెగిన్ ఉంది, అదైతే వేస్తాను. అసలు చాలా సింపుల్గా ఉంది. ప్రైస్ అయితే 670, 680 రూపీస్ పడింది. వేస్ట్ అండి, టైం లేదని చెప్పేసి ఇంక ఇదైతే ఆర్డర్ చేసాము. నాకేం పెద్దగా క్వాలిటీ కూడా పెద్దగా నాకేం అనిపించలేదు అనమాట. బట్ అందరూ ఆర్డర్ చేశారు కదా, ఇంక అందరితో పాటు మనం తీసుకోవాలి, సేమ్ ఉండాలి డ్రెస్. అదే మనమైతే ఏదైనా షాప్కి వెళ్ళి క్వాలిటీ చూసుకొని <laughs> జాగ్రత్తగా తీసుకుంటాము. ఇంకా టైం కూడా లేదు. ఇప్పుడైతే శ్రీనికకు వేసి చూస్తాను. ఇదిగోండి డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే పెద్దగా సాటిస్ఫాక్షన్ ఏం లేదు, అంత నచ్చలేదండి. క్వాలిటీ కూడా బాగాలేదు. కాటన్ రియల్లీ ఇది వేస్ట్ ఆఫ్ మనీ అండి. యాక్చువల్గా అయితే ఈ కలరు క్లాత్ తీసుకొని కుట్టిస్తే, సింథటిక్ క్లాత్ ఉంటాయి కదండి, అవి కనుక కుట్టిస్తే చక్కగా ఈ 500లో క్లాత్, స్టిచ్చింగ్ ఛార్జెస్ ప్లస్ ఆ సింథటిక్ క్లాత్ ఏంటంటే కొంచెం పెద్ద సైజు కుట్టించుకున్నామంటే నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు, లేదంటే రెగ్యులర్గా వీళ్ళు క్లాసెస్కి వెళ్తున్నా దేనికైనా వాడుకోవచ్చు. నేనైతే అలా అనుకున్నాను, ఇంకా <laughs> మనం చేసేది ఏం లేదనమాట. నాకైతే చాలా బాధేస్తుందండి, 680 రూపీస్ వేస్ట్.
నేనైతే ఇదే ప్లాన్ చేసేదాన్ని. ఈ కలర్ కాంబినేషన్ నేను వెళ్ళి క్లాత్ తీసుకొచ్చి కుట్టించేసుకునేదాన్ని. ఇన్ కేస్ అమ్మ కట్ చేస్తే కనుక నేనే కుట్టేసుకునేదాన్ని. క్లాస్ అయితే 11:30 కంటే నేను ఇప్పుడు మెసేజ్ చూశాను, ఇందాక చూడలేదనమాట. 11:10 అయింది. గబగబా బియ్యం కడిగేసి అయితే వెళ్ళిపోతాను. అయాన్ష్ ఇంకా లేవలేదు. బియ్యం కడిగేసి వెళ్తే ఇంకా అమ్మ వచ్చే ముందు అయితే పెట్టేస్తారు. కుక్కర్ అయితే ఆన్ చేస్తారనమాట. ఇంక పిల్లల్ని ఇద్దరిని అయితే డాన్స్ క్లాస్కి తీసుకెళ్తాను. బియ్యం అయితే కడిగేసుకుంటున్నానండి. అయితే ఇట్లా రెడీగా పెట్టేశాను. ఇంకొక గంట ఆగైతే అమ్మ ఆన్ చేసి పెడతారనమాట.
అసలు ఇంకా ఈ పిల్లల విషయంలో అసలు ఎలా జాగ్రత్తగా ఉండాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఎలా చేసినా ఏదో ఒకటి అయితేనే ఉంది. మనం జాగ్రత్తగా ఉన్నా పక్కనోళ్ళు క్లాస్లో ఇప్పుడు ఒక సెక్షన్లో 30 మెంబర్స్ 40 మెంబర్స్ ఉంటారు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా. ఇంకొక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నేనైతే పిల్లలతో హ్యాపీగా నా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. అమ్మ హెల్ప్ ఉంటుంది. అమ్మ ఇప్పుడు నా ఊరు వెళ్ళినా కూడా ప్లాన్డ్గా నా పని అయితే నేను చక్కగా చేసుకుంటాను. కొంతమంది ఉంటారండి దెప్పి పొడుస్తుంటారు, ఏమి వారు ఊరు వెళ్ళకపోతే ఏమైంది, నీకు హెల్ప్ చేయొచ్చు కదా, ఇక్కడే ఉండొచ్చు కదా అంటే, ఇక్కడ కూర్చుంటే ఎవరు పెడతారండి? ఎవరు తిండి వాళ్ళే సంపాదించుకోవాలి కదా. మాటలు మాత్రమే భలే చెప్తారులేండి, ఒక్క రూపాయి హెల్ప్ చేయాలంటే మాత్రం హెల్ప్ చేయరు. నాకు లేదండి బాధ, వాళ్ళకి ఎందుకు. ఒకళ్ళిద్దరు మెసేజ్ అయితే చేశారనమాట, ఏమైంది అంత ముగ్గురు పిల్లలతో కష్టపడుతున్నావు కదా, మీ వారు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి. మా వారు ఉంటే బాగా చక్కగా హెల్ప్ చేస్తారండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ హస్బెండ్స్ ఏమన్నా 24 గంటలు మీ ఇంట్లోనే కూర్చుని మీకు అంతా హెల్ప్ చేస్తున్నారా? కాదు కదా. ఊళ్ళో ఉండి వర్క్ చేసుకుంటున్నా కూడా వాళ్ళు ఆఫీసులకు వెళ్తుంటారు, ఇంట్లో ఉండి హెల్ప్ చేస్తారు. ఎవరికైనా అంతే కదా, నాకైనా అంతేనండి. ఇంట్లో ఉన్నప్పుడు ఊళ్ళో ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్కి వెళ్తారు, ఇంట్లో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తారు. అలాగే ఏదైనా పని మీద కానీ పర్సనల్ పని మీద ఎక్కువ వేరే వేరే ఊళ్ళు అయితే వెళ్తుంటారండి. మాకు తోటలు పొలాలు అవి కూడా ఉంటుంటాయి కదా, అవి చూడడానికి కూడా వెళ్తూ ఉంటారనమాట. ఇంకా అలా వెళ్తున్నప్పుడు మరి అన్నీ అడ్డం వేసుకుని కూర్చుంటే ఎవరు చేస్తారండి? కూడా కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. మనం అడ్జస్ట్ లేనప్పుడు వీలైతే మనం పని వాళ్ళని పెట్టి చేయించుకోవాలి మనకి పాసిబిలిటీ ఉంటే. అంతేకాని వాళ్ళు చేస్తున్న పనికి మనమైతే అడ్డం పడకూడదు కదండి.
అమ్మలక్కలు ముందుకు భలే అంటారండి బాబోయ్. అసలు వీళ్ళేదో పెద్ద అంటే ఇంటి పక్కన ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వీళ్ళేదో హెల్ప్ చేస్తున్నట్టుగా భలే చెప్తారనమాట. అయితే ఇలాంటి వాళ్ళ మాటని పట్టించుకోను. ఇలాంటి వాళ్ళ మాట పట్టించుకుంటే పనులు అయితే అవ్వవండి. మా శ్రేణిక భలే రెడీ అయింది. తెల్లగా పూసావిందామా?
ఇవి రాస్తుంటేనే నేను రాసుకుంటాను.
ఎదురుగా ఒకసారి
నేనే సరి చేశాను.
తెల్లగా వెళ్తున్నాం, ఇంకా టైం అయిపోయింది. దా కొంచెం తుడిపించుకో అమ్మతో.
అమ్మ బాగుంది.
కొంతసేపు తర్వాత పెట్టేసి.
ఎవరైనా ఏదైనా మనకి మంచి చెప్తుంటే, నాకైతే మంచి చెప్తుంటే వింటాను కానీ ఇలాంటి పనికిమాలిన మాటలైతే నేను అస్సలు పట్టించుకోనండి.
శ్రీనిక రండి సై. ఏం అవసరం,
బియ్యం కడిగేసి ఇంకా ఇద్దరిని రెడీ చేసి అయితే <laughs> తీసుకెళ్తున్నాను అనమాట.
వేసేసుకో.
లిఫ్ట్లోనే ఒకసారి ముందైతే పైకి వెళ్ళిపోయానండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయి ముందైతే దుప్పటి పైన ఆరేసాను. ఇదైతే ఎండ బాగుందనమాట. ఇంకా ఒక 1 అవర్లో ఆరిపోతుంది కదని చెప్పేసి పైన ఆరేసి ఇంక ఇంటికి కూడా వెళ్ళలేదు, డైరెక్ట్గా కిందకి కూడా వెళ్ళిపోయి క్లాస్కి అయితే పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. మనం ప్లాన్డ్గా పని చేసుకుంటే అన్నీ కరెక్ట్గానే అయిపోతాయండి. ఒక బేబీ ఉన్నా ముగ్గురు బేబీస్ ఉన్నా పని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు.
టైం అయితే 11:33 అయిపోయింది. ముందు ఇంకా వెళ్ళిపోతామండి, ఇంట్లో కూడా వెళ్ళకుండా బాగా వెళ్ళిపోతాను. డైరెక్ట్ క్లాస్కి అయితే వెళ్ళి వీళ్ళని వదిలిపెట్టేస్తాను. దుప్పటైతే బయట పైన ఆరేసాను, ఎండ బాగా వస్తుంది అనమాట. అందుకని ఒక 2 మినిట్స్ వేస్ట్ అయితే వేస్ట్ అయిందని ముందైతే దుప్పటి ఆరేసి ఇంక వీళ్ళని అయితే తీసుకెళ్తాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
క్లాస్ అయితే అయిపోయిందండి. మా పక్కన పాప కూడా వాళ్ళ అమ్మాయి కూడా వాళ్ళ పిల్లలు ఇద్దరిని తీసుకొని వచ్చింది. వీళ్ళతో పాటు కాసేపు ఎండలో తిప్పుదామని చెప్పేసి అందరినీ కాసేపు కింద ఆడిపిచ్చి ఎండలో తిప్పి, అంటే ఇంట్లో ఉంటే అంత బాగా ఎండ తగలదు కదండి, చక్కగా అందరూ ఆడుకుంటూ ఉన్నారు. లంచ్ టైం కూడా కాలేదనమాట. హ్యాపీగా ఒక అరగంట అయితే కింద చక్కగా ఆడిచ్చి అయితే ఇంక ఇంటికైతే తీసుకొని వెళ్తున్నాము. తీసుకెళ్దాం అనుకున్నాము, దారిలో వీళ్ళు యూటర్న్ తీసుకున్నారు. పక్కన ప్లే ఏరియా ఉంది, అక్కడికైతే వెళ్ళాము.
క్లాస్ అయిపోయిందనమాట. కొంతసేపు ఇక్కడ ప్లే ఏరియాలో ఆడిద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాము. ఆడుతున్నారనమాట. నాకేం భయంగా ఉంది, ఇసుగు కదా మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్తే వినట్లేదు. సరే ఒక 10 మినిట్స్ ఆడిచ్చేసి తీసుకెళ్దామని వచ్చాను.
ఇవి పున్నాయి పూలు అంటారనమాట.
ఉన్నాయి పూలు, నాకు పూల నా పేరు తెలియదు.
చిన్నప్పుడైతే స్కూల్లో వాటిని అయితే ఏరుకొని జల్లాగా అల్లేవాళ్ళం అనమాట. అవన్నీ గుర్తొస్తా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఆడుకోవడం అయిపోయింది, ఇంటికైతే తీసుకొని వస్తున్నానండి. ఇదండి సండే అయితే ఇలా నాకు గడిచిపోయిందనమాట. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ అడిగే రిక్వెస్ట్ అనమాట ఇది. నా తరపున, మా ఓల్డ్ ఏజ్ హోమ్ తరపున మీ అందరికీ రిక్వెస్ట్ అండి. Thank you so much.